హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎట్టుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి, ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి, మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసు అయిన వాళ్ళకి, అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకు తెలుసు. ఎందుకంటే 4,000 రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచించినాడు. కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాడు జగన్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడినారు. ఎందుకంటే 50 ఏళ్ళ పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో చాలామంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈరోజు అన్నీ కూడా ఆశలు అడి ఆశలు అయిపోయిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి వారు చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే మీ ఇద్దరు పట్టుకుంటుంది, అది మీ ఇద్దరు పట్టుకుంటుంది, మీ ఇద్దరు పట్టుకుంటుంది భాష. మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడుతూ జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 6 నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం, కూటమి ప్రభుత్వాన్ని. ఏ విధంగా ఈ ప్రభుత్వం 6 నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ సహకారాలు అందించిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉందని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ పచ్చి మోసం, ఏడాదికి 20,000 ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా 12,500 రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా 1,000 రూపాయలు కలిపి 13,500 ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు పరిపాలించినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో, ఏదైతే హామీలు ఇచ్చినామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో ఇంత ఏదైతే ఇవ్వగలను, ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులకు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 16,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ 6 ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనిషి ఆజాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు, నన్ను నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా 2014 కూడా ఆ రోజుల్లో కూడా రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరుని బట్టి ప్రజలు ఆగ్రహించి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఏ విధంగా ఆలోచిస్తే కూడా గత ప్రభుత్వంలోకి ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈరోజు ఈ ఉండే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఏమి సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారాన్ని ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహాయ సహకారం అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తూ ఉన్నారు. సుఖీభవ అని చెప్పేసి ఏదో చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి, దాంతోపాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ, లేకపోతే ఉచిత బస్సు కానీ, తర్వాత 18 ఏళ్ళకే 18,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ, తర్వాత నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా 60,000 ఇస్తా అని చెప్పేసి గుద్దాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా, రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రజల సహకారం అంటకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు 13వ తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈరోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈరోజు మనమంతా కూడా రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తుండే పరిస్థితి రేపు 13వ తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవే కాదు, ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే 6 నెలలు చూసినాం. 6 నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన వాళ్ళు అయితే మన పార్టీ పరంగా అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఒక ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు 13వ తారీఖున పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని చేసేదానికి కూడా మేము సహకారం ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జ్లు మూత మోదిస్తూ ఉన్నాడు. ఇప్పటికే మూత మోదైంది. డిసెంబరు 1కే కరెంట్ ఛార్జ్ ఏ విధంగా మూత మోసినాడో తెలుస్తూ ఉన్నాం. మళ్ళీ జనవరిలో కూడా 16వ తారీఖు మళ్ళీ జనవరి 1కి అంటే 2025లో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈరోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. దాదాపుగా 16,000 కోట్లు ప్రజల మీద భారం వేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఆయన ఆలోచన అంతా కూడా రాజధాని ఏర్పాటు చేయాలా అమరావతిలో అని చెప్పేసి ఒక ఆలోచనతో ముందు పోతా ఉన్నది కూడా అందరు గమనిస్తూ ఉన్నాం. మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టును కూడా తరలించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన 3 రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు తుంగలో తొక్కిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి 3 రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఆలోచనాన్ని వీటి ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నారు. గతంలో నేను కూడా చాలామంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలామంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారంటే ఆ రోజుల్లో సంతోషం పడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు అన్ని విధాలుగా ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంటారు. అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి అంతవరకే కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మరి ఈ విధంగా ఈరోజు రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందనేది కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరితో అన్ని విధాలుగా సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అనుకోకుండా అకాల వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయమైందో మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా 3 రాజధానులు ఏర్పాటు చేసి 3 డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో 2 years గడిచిపోయింది.
తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చినాయి, ఆ అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయినారు కాబట్టి మీరైనా చేసి 3 రాజధానులు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలా, రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా, అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నారు అని అనుకుంటా ఉన్నా. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో 6 నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడడం లే. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతుల పరంగా రైతులు కూడా చెప్తాను, అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి.